హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు జానపద కథ పేరు వజ్రాల దీవిలో పగడాల పడవ. వజ్రాల దీవి పరిపాలించే మహారాజు చంద్రసేనుడు తన ఇద్దరు రాణులతో అంబికను ప్రార్థిస్తున్నాడు సంతాన కాంక్షాపరుడై. అతని కంటి వెంట పట్టపురాణి మంజులాదేవి, చిన్నరాణి శ్యామలాంబిక నేత్రాల వెంట కన్నీరు కారజొచ్చింది. వజ్రాల దీవి అంటే భరతఖండమంతా మంచి పేరు ప్రఖ్యాతులు గన్న దేశము. చంద్రసేనుడి కాలంలో ప్రజలు తమ జీవితాలను 3 పువ్వులు 6 కాయలుగా చేసుకున్నారు. సంవత్సరానికి బాగా పంటలు పండి దేశము సుభిక్షంగా ఉంది. చంద్రసేనుడి దగ్గర తరతరాల నుంచి మహామహిమాన్వితం గల వజ్రాల బాణం ఒకటి ఉంది. అది చంద్రసేనుడి పూర్వీకులలో మహావీరుడైన ప్రసేనజిత్తు అనే మహాచక్రవర్తి దేవదానవులకు జరిగిన సంగ్రామంలో దేవతల పక్షాన నిలబడి దానవులతో పోరాడినందుకు ప్రతిఫలంగా మహావిష్ణువు బహూకరించాడు. దాని మహత్తు తెలిసిన అనేక మంది రాజులు వజ్రాల దీవిపై దండెత్తి దాని ప్రభావంచే ఘోర పరాజయం పొంది సామంతులయ్యారు. ఆ నగర రాజులకు వజ్రాల బాణం వజ్రాల దీవిలో ఉన్నంతకాలము ఆ నగరి వైపు కన్నెత్తి చూడటానికి దేవతలు కూడా సాహసించలేదు. ఈ తరం రాజు చంద్రసేనునకు పట్టపురాణి మంజులాదేవి వలన సంతానం కలగలేదు. చూసి చూసి వేసారి పట్టపురాణి అనుమతితో సామంతరాజైన సూర్యసేన మహారాజు కుమార్తె శ్యామలాంబికను పరిణయమాడాడు. సంవత్సరాలు గడిచాయి, సంతాన ప్రాప్తి కలగలేదు. మహారాజు రాణులతో కలిసి కొలవని దేవత దేవుడు లేడు, చేయని వ్రతాలు పుణ్యాలు దానాలు లేవు. చంద్రసేనునకు ఇక తనకు సంతానం కలిగే అవకాశం లేదనే దిగులు పట్టుకుంది. ఆనాడు జగన్మాత అంబిక దేవాలయంలో పూజలు చేస్తున్న మహారాజు దగ్గరకు వార్తాహరుడు వచ్చి నమస్కరించి నిలబడ్డాడు. ఏమిటి వార్త అని ప్రశ్నించాడు మహారాజు. రాజా, ఎవరో సుదూర ప్రాంతం నుండి వస్తున్న యోగి పుంగవులు తమ దర్శనం కోరుతున్నారు. ఆయన ముఖవర్చస్సు కోటి సూర్య ప్రభావంగా ఉంది. చాలా తక్కువగా మాట్లాడుతూ ఎక్కువ సంజ్ఞాపూర్వకంగా చెబుతున్నారు అన్నాడు భటుడు. వెంటనే సకల మర్యాదలతో ప్రవేశపెట్టు, దేవీ మందిరంలోనే వారి దర్శనం చేసుకుందాము అన్నాడు మహారాజు.
2 క్షణాల అనంతరం సకల మర్యాదలతో అంబిక దేవాలయంలోకి తీసుకువచ్చారు ఆయన్ని దాసదాసీలు. మహారాజు తన ఇద్దరు రాణులతో సహా ఎదురేగి ఆయనకు పాదాభివందనం చేసి కాళ్ళు కడిగి పూజించి ఉచితాసనాన్ని వేసి, స్వామి, ప్రపంచ పర్యటన చేస్తున్నారు, కొన్నాళ్లు మా నగరంలో విశ్రాంతి తీసుకోండి అన్నాడు రాజు. చిరంజీవి, నీ అతిథి మర్యాద, పెద్దల యందు గౌరవభావం మాకు సంతుష్టి కలిగించింది. మా నియమం ప్రకారము ఏ ప్రదేశంలోనూ 2 ఘడియల కంటే ఎక్కువ ఉండరాదు. నీకు ఏం కావాలో కోరుకో అన్నాడు యోగి పుంగవుడు. సర్వజ్ఞులు అయిన మీకు తెలియందేమున్నది? సంతానం లేని మానవుడు సృష్టిలో మహాపాపాత్ముడు. అతనికి పున్నామ నరకం తప్పదు. స్వామి, సంతానాపేక్షాపరుడునై ఎన్నో వ్రతాలు చేశాను, యాత్రలు తిరిగాను, కానీ సంతానం కలగలేదు. నాకు సంతాన ప్రాప్తి కలుగునట్లు వరమియ్యండి చాలు అన్నాడు భార్యాసమేతుడై. మహాయోగి 2 క్షణాలు కన్నులు మూసుకొని ఆలోచించి, రాజా, నీ ముత్తాత చేసిన నాగహత్యా దోషం నిన్ను వెన్నంటి పీడిస్తూ ఉంది. ఇంతమంది దేవతలను కొలిచావు, కానీ నాగదేవతను కొలవలేదు. వెంటనే అన్ని దేవాలయాల్లోనూ నాగప్రతిష్ఠ చేసి 13 రోజులు ఉపవాస వ్రతం చేసి చివరి రోజున చతుర్దశి నాడు నాగదేవతకు పంచామృతంతో అభిషేకం చెయ్యి, నీ పాపదోషం పరిసమాప్తమైతుంది అన్నాడు యోగీంద్రుడు. స్వామి, అయితే సంతానం కలుగుతుందా ప్రశ్నించారు రాణులు. సౌభాగ్యవతుల్లారా, నేను దోషం పోతుందన్నాను, సంతానం విషయం చెప్పలేదు అన్నాడు అతను చిరునవ్వుతో. స్వామి, అది కూడా సెలవియ్యండి అన్నారు భక్తితో రాజదంపతులు. రాజా, నీకు సంతానం కలగాలంటే ఒకే ఒక మార్గముంది. అది బహు కష్టతరమైనది, ప్రమాదకరమైనది అన్నాడు ఆయన. స్వామి, ఎంత కష్టమైన పని అయినా సాధించి సంతానవంతుడును కాగలను, సెలవియ్యండి అన్నాడు రాజు. అయితే విను, ఇక్కడికి 100 ఆమడల దూరంలో తూర్పు దిక్కుగా పయనిస్తే గంధమాదన పర్వతం వస్తుంది. అక్కడ గల అగాధమైన సరస్సును పగడాల పడవ మీద దాటి దక్షిణపు దిక్కుగా పయనించాలి. అక్కడ కపాలేశ్వర ఆలయంలో గల భైరవుని చేతిలోని త్రిశూలం సంగ్రహించి పడమటి దిక్కున గల నల్లకొండ గుట్ట మీదనున్న గున్నమామిడి చెట్టుకున్న రెండే రెండు కాయలను అమావాస్య ఘడియల్లో కోసి ఆ పండ్లను పౌర్ణమి ఘడియల్లో తిన్నవారికి సుపుత్ర పుత్రికల సంతానం కలుగుతుంది. ఈ కార్యము నువ్వు సాధించగలిగితే సంతానవంతుడివి కాగలవు. ఇదే నీకు సంతానం కలుగు ఉపాయం అంటూ లేచాడు యోగి.
స్వామి, మళ్ళీ మీరాక అని ప్రశ్నించాడు మహారాజు. రాజా, తిరిగి 16 సంవత్సరాలకు ఇదే సమయానికి ఈ ప్రదేశంలో దర్శనమీయగలను అన్నాడు యోగి నడుస్తూ. మరునాడే మామిడి పండ్లు తెచ్చిన వారికి, పగడాల పడవ సంపాదించిన వారికి అర్ధరాజ్యం ఇయ్యగలనని ప్రకటించాడు మహారాజు. ప్రకటన చేసి సంవత్సరం తిరగకముందే ఎంతోమంది రాజకుమారులు, మహావీరులు ఈ కార్యక్రమంలో పాల్గొని అసువులు బాపారు. మహారాజుకు మళ్లీ నిరాశ ఎదురైంది. అరివీర భయంకరుడుగా పేరుగాంచిన తన సేనాధిపతి ఈ కార్యమును తాను తప్పక సాధించగలనని మహారాజు దగ్గర సెలవు తీసుకుని వెళ్ళాడు తూర్పు దిక్కుగా. తాను పయనించే తూర్పు దిక్కున ఎన్నో అడ్డంకులు ఏర్పడినా చివరకు గంధమాదన పర్వతం వద్దకు చేరుకున్నాడు సేనాధిపతి శూరసేనుడు. దట్టమైన అడవులతో అనేక రకాల ఔషధులతో నిండి ఉన్న ఆ పర్వతం దగ్గర విశ్రాంతి తీసుకున్నాడు శూరసేనుడు. ఇంత దూరం పయనించి వచ్చినా తన అలసట కాస్త మటుమాయమైపోయింది పర్వత వాయువులు సోకి. శూరసేనుడు గుర్రాన్ని అక్కడే వదిలి పర్వతం ఎక్కి అవతలి వైపుకు వెళ్ళాడు. అక్కడ గల సముద్రం లాంటి సరస్సు మధ్యన పగడాలతో కూర్చి నిర్మించిన ఒక పడవ ఎర్ర తామర పుష్పంలా కనిపించింది ఆ సరస్సులో. సరస్సు మధ్యనున్న పగడాల పడవను చేరటం ఎలా, ఈ సరస్సును దాటడం ఎలా అనే సమస్య ఎదురైంది శూరసేనుడికి. సరస్సు గట్టున నిలబడి ఆలోచిస్తున్న శూరసేనుడికి అవతల గట్టున ఎవరో నిలబడి పిలుస్తున్నట్లు కనిపించింది. శూరసేనుడు ఆ స్వరూపాన్ని నమ్మనట్లుగా సంజ్ఞ చేశాడు. అంతే, ఆ స్వరూపము నీళ్ల మీద నడుచుకుంటూ పగడాల పడవను దాటి శూరసేనుడి దగ్గరికి వచ్చింది. తెల్లని దుస్తులు ధరించిన ఆమె ఎంతో అందంగా కనిపించింది. శూరసేన, ధైర్యే సాహసే లక్ష్మి అన్న పెద్దల సూక్తిని మరిచావు. ధైర్యం చేసి ఈ సరస్సును ఈది అవతలి గట్టుకు చేరగలవు అన్నది ఆమె. అమ్మా, నువ్వెవరివో గొప్ప మహత్తు కలదానివి కనుకనే ఈ సరస్సును దాటి యువతలకు రాగలిగావు. సామాన్య మానవుణ్ణి నేను, ఆలోచించి కాని ఏ కార్యమూ చేయలేను. పగడాల పడవ మీద సరస్సును దాటాలని మునివాక్కు. సరస్సును ఈదమని నడవమని ఆయన చెప్పలేదు అన్నాడు వినయంగా. శూరసేన, నేను గంధర్వకాంతను. నీ సమయస్ఫూర్తికి సంతసించాను. ఇంతవరకు వచ్చిన అనేక మంది వీరులు త్వరపడి సరస్సులోకి దూకి ప్రాణాపాయం పొందారు. నీ తెలివికి మెచ్చాను. ఆలోచించు, ఉపాయం తట్టుతుంది అన్నది ఆమె తిరిగి కొలనులో నీటి మీదకు నడిచి వెళ్తూ.
సూరసేనుడు పగడాల పడవను నిశితంగా పరీక్షించాడు. గాలిలో కదలకుండా ఏదైనా చప్పుడు వినిపించితే పడవ కదలటం గమనించాడు. గంధర్వకాంత ఉపాయము తట్టుతుంది అని ఇచ్చిన సలహాలో తట్టు అనే శబ్దం అతన్ని ఆకర్షించింది. వెంటనే రెండు చేతులు తట్టాడు గట్టిగా. అంతే, పగడాల పడవ కదిలింది వేగంగా. సూరసేను వైపుకు దూసుకు వచ్చి ఆగింది సరస్సులో. సూరసేనుడు ఎగిరి పడవలోకి దూకాడు. పగడపు మ్రానుతో పగడాల కూర్పుగా నిర్మించబడిన ఆ పడవ ఎంతో అందంగా ఆకర్షణీయంగా ఉంది. లోపల ఎత్తైన ఆసనం, సువర్ణమైన రత్నాలు పొదగబడి ఉన్నాయి. బహుశా ఏ గంధర్వకాంతలో విహరించే నౌక కావచ్చు. చివరి ఒడ్డుకు చేర్చు అని తట్టాడు చేతుల్ని. పడవ దూసుకుపోయింది అవతలి గట్టుకు. సూరసేనుడు దిగి పడవను లోపలికి పొమ్మని చేతులు తట్టాడు. పగడాల పడవ సరస్సు మధ్యకు పోయి నిలబడింది. సూరసేనుడు యోగీశ్వరుడు చెప్పిన రీతిలో దక్షిణపు దిక్కుగా పయనించాడు. 3 పగళ్ళు రాత్రిళ్ళు నడిచి కపాలేశ్వర స్వామి ఆలయం చేరుకున్నాడు. నింగిని దాటే ఆ గుడి గోపురం, దాని శిల్ప వైభవము మానవ నిర్మితాలు కావు. ఏ దేవతలో గంధర్వులో నిర్మించి ఉంటారని భావించాడు అతను. గుడి ఎదుట గల పుష్కరిణిలో స్నానం చేసి శుచిగా దేవాలయం లోపలకు అడుగుపెట్టాడు. 2 నిలువుల ఎత్తుగల భైరవ విగ్రహం చేతిలో త్రిశూలం ఎవరి మీదకో విసురుతున్న భంగిమలో ఉన్నది. సూరసేనుడు భైరవుని స్తోత్రం చేసి పూలతో అర్చించాడు. ఆయన చేతిలోని త్రిశూలం ఎలా సంగ్రహించాలా అని ఆలోచించుతూ పగడాల పడవను తట్టినట్టే చేతులతో శబ్దం చేసి చూద్దామనుకున్నాడు. భైరవ విగ్రహానికి ఎదురుగా నిలబడి చేతులు తట్టాడు. అంతే, మరుక్షణంలో భైరవుని కన్నులు జ్యోతుల్లా వెలిగాయి. నాలుక రక్తదాహంతో ముందుకు వచ్చింది. ప్రళయ భీకరమైన ఆ స్వరూపము యొక్క బీభత్సము చూసిన సూరసేనుడు ఒక్క అడుగు వెనక్కి వేశాడు. భైరవ విగ్రహం ప్రళయ గర్జన చేసింది. హుమ్మని హూంకరించి చేతిలోని త్రిశూలం సూరసేను వైపుకు విసిరింది. రివ్వున గాలిలో ఎగురుతూ వచ్చిన త్రిశూలము సూరసేనుని గుండెల్లో దిగబడింది. అతను చేసిన చిన్న పొరపాటు ఒక్కటే, విగ్రహానికి అందున త్రిశూలానికి ఎదురుగా నిలబడి చప్పట్లు కొట్టడమే. విగ్రహానికి కుడి లేక ఎడమ పక్కల నిలబడి సవ్వడి చేస్తే త్రిశూలము సరిగ్గా పుష్కరిణి గట్టు మీద గల జమ్మి చెట్టు మానుకు గుచ్చుకొని ఉండేది. అనేక శ్రమలకు వచ్చి ప్రభుసేవ నిమిత్తం ఇంత దూరం వచ్చి ఫలం చేతికందే తరుణంలో అసువులు కోల్పోయాడు సూరసేనుడు.
సూరసేనుడు వెళ్ళి 3 మాసాలు గడిచాయి. 1.5 మాసాల కాలంలోనే అతను తిరిగి రావాలి. ఇప్పటి వరకు రాలేదంటే అతను అపాయంలో చిక్కుకున్నట్లే. మహారాజు మానసికంగా కృంగిపోయాడు. ఈ సమయంలోనే వచ్చాడు ఒక మహావీరుడు ఒంటె వాహనం ఎక్కి. అతను సరాసరి రాజదర్బారులోకి వచ్చి మహారాజుకు నమస్కరించాడు. రాజు, ఎవరు మీరు, ఏం కావాలి అని ప్రశ్నించాడు. నిలువెల్లా చర్మపు దుస్తులు ధరించి, వీపున చర్మపు డాలు గండ్రగొడ్డలి చేత ధరించి అతి క్రూరంగా కనిపించుతూ ఉన్న ఆ వ్యక్తి హుందాగా రాజుకు ఒక చెయ్యి చాచి నమస్కరిస్తూ, రాజా, నా పేరు ప్రచండుడు. మీరు కోరిన మామిడి పండ్లను నేను తీసుకురాగలను. అయితే నాకు మీ రాజ్యము వద్దు, మీ బహుమతులు వద్దు. నాకు కావలసింది నేను కోరేది ఒక్కటే అన్నాడు ప్రచండుడు గంభీరంగా. ప్రచండా, నీ కోరిక ఏమిటో చెప్పు, ఒక్క వజ్రాల బాణము తప్ప అన్నాడు రాజు తెలివిగా. రాజా, నాకు నీ వజ్రాల బాణం వద్దు. కాని నీకు పుట్టే సంతానం ఆ బాణాన్ని ఎక్కుపెట్టి గురి చూసి మబ్బుల్లో వెళ్లే గరుడ పక్షిని కొడితే చూసి సంతోషించడం మాత్రమే అన్నాడు ప్రచండుడు. ఓ, అదెంత గొప్ప కోరికే, తప్పనిసరిగా నీ కోరిక తీరుస్తాను అన్నాడు మహారాజు ఆలోచించకుండా. వజ్రాల బాణం గురిచూసి కొట్టిన తక్షణం తిరిగి రాగలదు. ఆ ధైర్యంతోనే మహారాజు మాట ఇచ్చాడు ప్రచండుడికి. ప్రచండుడు కుడిచేయి చాపి నమస్కరించి తన ఒంటె వాహనం ఎక్కి వచ్చిందారినే పయనించాడు. ప్రచండుడు సరస్సును దాటి భైరవ ఆలయం ప్రవేశించాడు. సూరసేనుడి గుండెల్లో దిగిన త్రిశూలం పైకి లాగి వికటంగా నవ్వాడు. తిరిగి పడమటి దిక్కుకు పయనించాడు. నల్లకొండ కనుచూపు మేరలో ఉండగానే ప్రచండుడు ఆగిపోయాడు. ప్రచండ, నీ స్వార్థం కొరకు ఎంతోమంది అమాయకులు బలి కావటం నీకు సంతోషమా? ఇంద్రపదవి నీకు లభ్యమగునా అన్నది నల్లకొండ మీద ఉన్న అదృశ్య శక్తి. మూర్ఖపు పిరికిదయ్యమా, ఇంద్రపదవే కాదు, సమస్త భూమండలాన్ని కూడా జయించగల శక్తి ఉంది నాకు. నీలాంటి పిరికివాళ్లున్నంతకాలము మన జాతి గతులు ఇంతే అన్నాడు ముందుకు నడుస్తూ. ఆగు, నువ్వు ఏ జాతి వాడవో నాకనవసరం. నేను కోరిన బలి ఇచ్చిన తర్వాతే ఈ నల్లగుట్ట మీద కాలు మోపగలవు అన్నది ఆ అదృశ్య రూపం. పిచ్చి రాక్షసి, తీసుకో నీ బలి అంటూ తన కుడి చేతిలోని గండ్రగొడ్డలి ఎత్తి ఎడమ చేయి నరికి రక్తతర్పణమిచ్చాడు అదృశ్య శక్తికి. ప్రచండ, ఇంతటి సాహసవంతుడివు ఆలోచన లేకుండా తప్పుదారిన నడుస్తున్నావు. నీ బలికి నాకు తృప్తి కలిగింది. స్వీకరించు నీ ఎడమహస్తం అంది అదృశ్య రూపం. వెంటనే యథావిధిగా ప్రచండుని చేయి రూపం దాల్చింది.
ప్రచండుడు రెట్టించిన ఉత్సాహంతో నల్లకొండ ఎక్కాడు. శిఖరాగ్రాన ఉన్న గున్న మామిడి చెట్టుకు పండిన రెండే రెండు కవల ఫలాలు ఉన్నాయి. చేత త్రిశూలం ధరించి సిద్ధంగా ఉన్నాడు అమావాస్య ఘడియల కోసం. నల్లకొండ వికృత రూపం దాల్చింది. పర్వతం నిండా పిశాచాల దండు విడిది చేసింది. ప్రపంచంలోని పిశాచాలన్నీ అక్కడికి చేరటం, ఈ మామిడి పండ్ల కోసం ప్రయత్నించడం, ఆశాభంగం పొందటము పరిపాటి. ఎన్నో ఏళ్ల నుంచి అవి ఇలాగే ప్రయత్నిస్తూనే ఉన్నాయి, భంగపడుతూనే ఉన్నాయి. ప్రచండుడు ఒక్కసారి ఆకాశంలోకి చూశాడు తల పైకెత్తి. వెంటనే కుడి చేతిలోని భైరవ త్రిశూలం జంట ఫలాల వైపు విసిరాడు. పిశాచాలు గోలగోలగా అరుస్తూ క్రిందపడే ఫలాల కోసం తన్నుకులాడసాగాయి. ప్రచండుడు ఆకాశంలోకి ఎగిరాడు. కొమ్మ నుండి తెగి క్రింద పడబోతున్న రెండు ఫలాల్ని అందుకొని అలాగే పిశాచాలకు అందకుండా ఆకాశంలోనే పయనించి వజ్రాల దీవికి చేరుకున్నాడు. మర్నాడు గంభీరంగా మామిడి పండ్లు చేత ధరించి రాజసభలోకి అడుగుపెట్టాడు ప్రచండుడు. మహారాజు తన సింహాసనం దిగి ఎదురేగి ప్రచండుణ్ణి కౌగలించుకున్నాడు. మారు మాట్లాడకుండా మామిడి పండ్లు మహారాజుకిచ్చి ఆగమన్నా ఆగకుండా వెనుదిరిగాడు ప్రచండుడు. 4 అడుగులు వేసి వెనుదిరిగి చూడకుండానే, రాజా, సరిగ్గా 6 సంవత్సరాలకి వస్తాను, రాజకుమారుని వజ్రాల బాణ విలువిద్యా ప్రదర్శనానికి అంటూ వెళ్ళిపోయాడు ప్రచండుడు. నిండు పున్నమి కన్నుల కింపుగా ఉన్నది. తమ అంతఃపుర సౌదోపరి భాగాన ఆసీనులై ఉన్న మహారాజుకి ఇరుప్రక్కల పట్టపురాణి మంజులాదేవి, చిన్నరాణి శ్యామలాంబికలిద్దరూ మహారాజుకు నమస్కరించి 2 ఫలాల్ని తీసుకుని భుజించారు. పై చర్మము గింజలు మహారాజు తమ పంచకళ్యాణికి పెట్టాడు స్వయంగా. ఆనాడు వజ్రాల దీవి కన్నుల పండుగగా అలంకరించబడి ఉంది. దేశ దేశాల నుంచి రాజులు సామంతులు వచ్చారు శుభాకాంక్షలు తెలపటానికి. పట్టపురాణి మంజులాదేవి మగబిడ్డను ప్రసవిస్తే చిన్నరాణి శ్యామలాంబిక ఆడబిడ్డను ప్రసవించింది. గుర్రపుశాలలో ఉన్న పంచకళ్యాణి ముద్దులు మూటగట్టే నల్లని అశ్వాన్ని ప్రసవించింది. మహారాజు చంద్రసేనుడు కోశంలో ఉన్న ధనమంతా వెచ్చించాడు ఆ రోజు పేదల కోసం. వరుసగా మాసం రోజులు నాగపూజలు, నాగదేవతలకు అభిషేకాలు జరిగాయి. వచ్చిన రాజులకు సామంతులకు విలువైన కానుకలు బహుకరించాడు మహారాజు ఆప్యాయంగా.
తమ రాజు సంతానవంతుడైనాడని వజ్రాలదీవి ప్రజలు 3 మాసాలు ప్రతిరోజు పండగ జరిపారు. వజ్రాలదీవి నిజంగా వజ్రాలదీవి అయింది. యువరాజుకు అజేయుడు అని, కుమార్తెకు అవిలాదేవి అని పేర్లు పెట్టారు. లేకలేక కలిగిన సంతానాన్ని చూసి మురిసిపోయారు రాజదంపతులు. పంచకళ్యాణి గుర్రానికి పుట్టిన మగపిల్లకు మెరుపు అనే పేరు పెట్టారు. అది ఆ పేరుతో పిలిస్తే సకిలించి పరుగులు పెడుతుంది. రాజు సంతానంతో పాటు పంచకళ్యాణి కూడా దినదిన ప్రవర్ధమానంగా పెరుగుతోంది. మహారాజుకు వేరే చింతలేమీ పట్టలేదు. పిల్లలతో ఆడుకోవటం, మెరుపు మీద వాళ్ళిద్దరినీ ఎక్కించి తిప్పటం, ఇది ఆయన దిన కార్యక్రమం. ఇట్టే 5 సంవత్సరాలు గడిచాయి. యువరాజు అజేయుడు కుమార్తె అవిలాదేవికి ఆ రోజు అక్షరాభ్యాస మహోత్సవం జరుగుతోంది. వజ్రాలదీవి నగరం అలంకరించబడి ఉంది. ప్రత్యేకంగా నిర్మించబడిన వేదిక మీద రాజు తన ఇద్దరు పిల్లలకు రాజగురువు శ్రీకాంత శర్మచే విద్యాభ్యాసం చేయించుచున్నారు. క్రింద ఇసుక పోసి బంగారు పుడకతో ఓం నమః శివాయ అని దిద్దించుతూ ఉండగా ఏదో సవ్వడి వినిపించింది. మహారాజు యాదృచ్ఛికంగా అటు తిరిగి చూశాడు. తమ ఎదురుగా ప్రచండుడు రెండు చేతులు నడుం మీద పెట్టుకుని తీక్షణంగా మహారాజును చూస్తున్నాడు. మహారాజు లేచి ప్రచండుని దగ్గరికి వెళ్ళి, ప్రచండ, నీ కోరిక నాకు గుర్తుంది. అయితే చిరంజీవి అజేయుడు వజ్రాల బాణం మోయలేడు. మరో 6 సంవత్సరాలు ఆగావంటే అతను అన్ని విద్యల్లో పరిపూర్ణత సంపాదించుకోగలడు అన్నాడు చిరునవ్వుతో. ప్రచండుడు మౌనంగా తలూపి రాజకుమారుణ్ణి రాజకుమార్తెను ఒకసారి చూసి వెనుదిరిగి తన ఒంటె వాహనం మీద ఎక్కి వెళ్ళిపోయాడు. రాకుమారుడు సకల విద్యల్లో పరిపూర్ణత సిద్ధించుకున్నాడు. అస్త్ర శస్త్ర విద్యా పారంగతుడయ్యాడు. గుర్రపు స్వారీలో, విలువిద్యలో, కత్తిసాములో అతన్ని ఓడించగల దిట్ట ఎక్కడా పుట్టలేడు. మెరుపు మీద ఎక్కితే 3 గంటల్లో వజ్రాలదీవి చుట్టూ తిరిగి రాగల వేగంతో పయనించగలడు. ఆకాశంలో మబ్బుల మాటున దాగి ఉన్న పక్షిని సైతం కొట్టగలడు. అంతటి విలువిద్యా సంపన్నుడుగా తయారయ్యాడు అజేయుడు. రాకుమారి అవిలాదేవి 64 విద్యలు, 4 వేదాలు, అనేక సంగీత సాహిత్య విద్యల్లో పరిపూర్ణత కలిగిన విద్యావతిగా తయారైంది. మెరుపు నిజంగా మెరుపులాగే పయనిస్తుంది. నేల మీదే కాదు, ఆకాశంలో కూడా. మహారాజు చంద్రసేనుడు సంతుష్టుడైనాడు. అయితే ప్రచండుని మాట మరిచిపోయాడు.
వజ్రాల దీవిలో పగడాల పడవ జానపద కథ మొదటి భాగం సమాప్తం. రేపు రెండవ భాగం చెప్పుకుందాం. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. Thank you.